Hi friends, welcome to my YouTube channel. ఈరోజు ఈ వీడియోలో మనము ఈ జనవరి నెల ఈ నెల కరెంటు బిల్లును అయితే ఎవరు కట్టొద్దని అయితే న్యూస్ వినిపిస్తుంది. అసలు ఎవరు చెప్పారు దీని గురించి అన్నది మనం చూద్దాం. గత ఎన్నికల ప్రచారంలో భాగంగా తమ పార్టీ ఇచ్చిన 6 గ్యారంటీలపై పూర్తి ఫోకస్ పెట్టింది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. గత ఎన్నికల ప్రచారంలో భాగంగా తమ పార్టీ ఇచ్చిన 6 గ్యారంటీలపై అయితే పూర్తి ఫోకస్ పెట్టినట్టయితే మనకు తెలుస్తుంది. అందులో ఒకటిగా ఉన్న ఉచిత విద్యుత్ విషయంపై కసరత్తు అయితే షురు చేసిందనే చెప్పుకోవాలి. అధికారులతో సంప్రదింపులు జరుపుతూ సాధ్యాసాధ్యాలపై పరిశీలనకు జరుగుతోంది. గృహజ్యోతి పథకం కింద పేద గృహ వినియోగదారులకు ఉచిత కరెంటు ఇస్తామని అయితే కాంగ్రెస్ పార్టీ చెప్పింది. 200 యూనిట్ల లోపు కరెంటు వాడే మధ్యతరగతి ప్రజలకైతే కరెంటు బిల్లు 0 కాబోతుందని మన కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన అన్ని హామీలను అయితే ఖచ్చితంగా తప్పకుండా నెరవేరుస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం అయితే చెప్తుంది. అయితే ఈ నేపథ్యంలోనే ఉచిత కరెంటు అమలు విషయంపై బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డిపై నిప్పులు చెరుగుతూ షాకింగ్ కామెంట్స్ అయితే చేశారు. ఈ జనవరి నెల కరెంటు బిల్లులు ప్రజలు ఎవరు కట్టొద్దని అయితే అతను చెప్తున్నారు. అయితే ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఉచిత విద్యుత్ పథకం గృహజ్యోతి హామీని నెరవేర్చేదాకా బిల్లులు కట్టొద్దని ప్రజలకైతే కేటీఆర్ సూచించారు. స్వయంగా ముఖ్యమంత్రి కాంగ్రెస్ పార్టీ
నాయకులు చెప్పినట్లుగానే ఉచిత విద్యుత్ కోసం అయితే డిమాండ్ చేయాలని కేటీఆర్ గారు అయితే అన్నారు. కరెంటు బిల్లులు అడిగితే అధికారులకు ముఖ్యమంత్రి మాటలను చూపించాలని, సోనియా గాంధీ బిల్లు కడుతుందని ముఖ్యమంత్రి ఎన్నికల అప్పుడు చెప్పారని గుర్తు చేసిన కేటీఆర్ మీ కరెంటు బిల్లు ప్రతులను సోనియా గాంధీ ఇంటికి పంపించండి అని అయితే అతను చెప్తున్నారు.
హైదరాబాద్ నగరంలో ఉన్న ప్రతి ఒక్క మీటర్కి గృహజ్యోతి పథకం కింద ఉచిత విద్యుత్ను అందించాలి. గృహజ్యోతి కార్యక్రమాన్ని వెంటనే అమలు చేయాలి. ఇందులో కిరాయి ఇళ్లలో ఉండే వాళ్ళకి కూడా ఉచిత విద్యుత్ను ఇవ్వాలని అయితే కేటీఆర్ డిమాండ్ చేశారు. అలాగే మహాలక్ష్మి కార్యక్రమంలో భాగంగా
ప్రతి ఒక్క మహిళలకు 2500 వెంటనే ఇవ్వాలని కేటీఆర్ అన్నారు. కేవలం 50 రోజుల కాంగ్రెస్ పాలనలో ఆటో డ్రైవర్ల నుంచి మొదలుకొని అనేక మంది ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి వచ్చిందని ఆయన పేర్కొన్నారు. ఇచ్చిన హామీలను తప్పించుకోవడానికి కాంగ్రెస్ చూస్తే వదిలిపెట్టే పరిస్థితి లేదు అంటూ కేటీఆర్ చేసిన వ్యాఖ్యలు దుమారం రేపుతున్నాయి. మరోవైపు కాంగ్రెస్ పార్టీ మాత్రం తాము ఇచ్చిన అన్ని హామీలను 100 రోజుల్లోగా పూర్తి చేస్తామని బల్లగుద్ది చెప్తోంది.
అయితే ఈ జనవరి నెల కరెంటు బిల్లు కట్టొద్దని కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే ఎక్కడా చెప్పలేదు. కేటీఆర్ గారు అయితే మాట్లాడడం జరిగింది. ఇలాంటి ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీకు చూడాలంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you for watching.